హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు చింతచిగురు పప్పు చేస్తున్నాను అనమాట. చింతచిగురు పప్పు కోసం అయితే చూడండి, ఒక టీ గ్లాసు కందిపప్పు అయితే తీసేసుకొని ఆల్రెడీ నేనైతే స్టవ్ పైన కుక్కర్లో కాకుండా ఉట్టిగా చేస్తున్నాను అనమాట. ఇట్లా గిన్నెలో పెట్టేసి ఉడికిస్తున్నాను అనమాట. ఇట్లా ఉడికించడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా చింత చిగురు కాబట్టి ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. అందుకోసం అయితే నేనైతే ఇట్లా ఉడికిస్తున్నాను అనమాట. చూడండి, ఆల్మోస్ట్ కొంచెం ఉడికిపోయింది కదా. ఒక గ్లాస్ కందిపప్పుకి అయితే చూడండి, నేనైతే చిన్న ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. 1.5 టీ స్పూను కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. తర్వాత చింత చిగురు అయితే అందాజగా నేనైతే తీసుకున్నాను అనమాట. నేను వీడియో పెట్టినా కదా ఆల్రెడీ, చింత చిగురు తీసుకున్న వీడియో అయితే, దాంట్లో చింత చిగురు అయితే ఈ టీ గ్లాస్కు సరిపడా చింత చిగురు అయితే ఇదైతే క్లీన్ చేసి పెట్టేసుకున్న పుల్లలు అట్లాంటివి తీసేసుకొని కడిగేసి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనకైతే ఈ పప్పు ఉడికింది కాబట్టి ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. చూడండి, కందిపప్పు అయితే కొంచెం ఉడికిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేసుకున్న తర్వాత ఇంకొంచెం ఉడికిన తర్వాత మనం చూడండి ఉల్లిపాయలు అయితే వేసేసిన అనమాట. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇంకాసేపు ఉడికిన తర్వాత చింత చిగురు వేసేసుకుందాము. చూడండి, మనం ఉల్లిపాయ వేసుకున్న తర్వాత మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే మనం చింత చిగురు కూడా వేసేసుకుందాము. చూడండి, చింత చిగురు అయితే వేసేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. అంటే నేను తీసుకునేటప్పుడు చింత చిగురు అంటారు, చింత పూత అంటారు కదా. పూత అనేది నేను వీడియోలో చూపించిన కదా, పూత అనేది ఒక రకంగా ఉంటుంది, చిగురు అనేది ఒక రకంగా ఉంటుంది. అంటే లేత ఆకును చింత చిగురు అంటారు. పూత అంటే మనం చింతకాయలు వచ్చే ముందు వచ్చే పూతను చింతపూత అంటారు అనమాట. అయితే నేను రెండు కలిపి తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే రెండు కలిపి వేసేసిన నేనైతే. చూడండి, ఇప్పుడైతే ఇంకొంచెం ఉడికిన తర్వాత మనం ఉప్పు కారాలు అయితే వేసేసుకుందాము. చూడండి, పప్పులో అయితే మనం చింతపూత అయితే వేసినాం కదా, చింత చిగురు కొంచెం వేసినాం, చింతపూత వేసినాం కదా, మంచిగా ఉడికిపోయింది అనమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం కుక్కర్లో వేసిన దానికంటే పప్పు ఇట్లా ఉడకబెట్టి ఏ పప్పు అయినా సరే టేస్ట్ చాలా బాగా వస్తుంది. కాకపోతే మనం టైం లేక ఫాస్ట్గా అయిపోతుందని ఇట్లా చేసేస్తాంలే. కానీ ఇట్లా చింత చిగురు అనేది కొంచెం రెగ్యులర్గా దొరకదు, ఎప్పుడో ఒకప్పుడు దొరుకుతుంది కాబట్టి ఇట్లా చేసుకుంటే మంచి ఫీల్ అయితే ఉంటుందన్నమాట. మంచిగా చింత చిగురు పప్పు టేస్టీగా తిన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే 1.5 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు ఇవైతే వేసేసుకుందాం. కలిపేసుకొని ఇంకొంచెం దగ్గరికి ఉడికితే సరిపోతుందన్నమాట. ఒకవేళ మనకు వాటర్ సరిపోదు, పప్పు గట్టిగా అవుతుంది అనుకుంటే మాత్రం ఈ టైంలో కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. లేదు సరిపోతుంది మనం గట్టిగానే తింటాము అంటే ఓకే, లేదు కొంచెం జోరుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఇంకా వాటర్ అయితే ఏం వేయను. ఇప్పుడు ఇదైతే కొంచెం దగ్గరకు ఉడికితే సరిపోతుందన్నమాట. చూడండి, ఉప్పు కారాలు వేసిన తర్వాత కలర్ అయితే సూపర్గా వచ్చింది. పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చింత చిగురు పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, సీజనల్గా దొరుకుతుంది కాబట్టి హెల్దీ ఫుడ్ అనమాట.
చిన్నప్పుడైతే మా ఇంటి ముందల తప్లాపురం అనమాట మాది, చెట్టు ఉండే. అసలు మంచిగా ఎవరైనా తెంపించే వాళ్ళు, మేము కూడా చెట్టు ఎక్కేవాళ్ళం అనమాట. మా అన్నయ్య వాళ్ళు మేము అట్లా ఎక్కి తెంపేసుకొని మంచిగా మా అమ్మ చింత చిగురు పప్పు చట్నీ చాలా టేస్టీగా చేసేదన్నమాట. చూడండి, ఇది కొంచెం దగ్గరకు ఉడికితే సరిపోతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే ఇట్లా కలిపేసుకుందాము. ఫైనల్గా అయితే దగ్గరికి పడింది, మంచిగా ఉడుకుతుంది కూడా. అన్నీ కలిసి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసి ఉడికిపోయింది కూడా. ఇట్లా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం చిన్న ఫైనల్ స్టేజ్లో కానీ ఫస్ట్ నుంచి అయినా కొద్దిగా చిన్నగా పెట్టుకొని మంట ఉడికించుకుంటేనే బాగుంటుంది. ఫైనల్ స్టేజ్లో అయితే మనం అన్నీ వేసుకున్న తర్వాత చిన్నగా పెట్టేసి, మంట చిన్నగా పెట్టేసి కొంచెం ఎక్కువసేపు ఉడికిస్తే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసి టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, మనకు దగ్గరికి అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, పప్పులో అయితే మనం పోపు అయితే పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఒక్క మినిట్. చూడండి, ఫైనల్గా అయితే చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రొట్టె, చపాతీ, వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే చింత చిగురు లేదంటే చింతపూత పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. మనం రొట్టె, చపాతీ, వేడి వేడి అన్నంలో ఎలా తిన్నా సూపర్గా ఉంటుంది. మనం బాక్స్లో ఈ పప్పు కలిపేసుకొని లంచ్ బాక్స్ తీసుకుపోయినా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. పుల్ల పుల్లగా, టేస్టీగా, హెల్త్కి చాలా మంచిది. చాలా టేస్టీగా అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.